Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం రెండు ఐదు మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha spiritual వేదిక స్వాగతం. జీవితంలో ప్రధానమైన భూమిక వహిస్తున్నది డబ్బు, ధనం, సంపద, ఏదైనా ఒకటే. దీనిని కాపాడుకోవడం ఒక ఎత్తు, పోగొట్టుకోకుండా ఉండడం ఒక ఎత్తు. సంపాదన సంపాదిస్తాం, దాన్ని కాపాడుకోవాలి. రకరకాల కారణాల చేత పోగొట్టుకుంటూ ఉంటాం. ఈ పోగొట్టుకోవడం అనేది కానీ, దీనిని కాపాడడం అనేది కానీ, ఈ రెండిటికీ కూడా ఒక చక్రవర్తి ఒక చక్రవర్తి ఆయన మనకి తోడ్పడతాడు. ఎవరాయన? అందరికీ తెలిసిన వాడే, కార్తవీర్యార్జునుడు, karthaveeryarjuna చక్రవర్తి. ఆయన అనష్టద్రవ్యత, ద్రవ్యము నష్టపోకుండా చూస్తాడు, నష్టద్రవ్యాన్ని తిరిగి తెచ్చిస్తాడు. మీరు పోగొట్టుకున్నది ఎంతో దానిని మీకు మళ్ళీ తెచ్చిస్తాడు. ఇది కార్తవీర్యార్జున తత్వం. తత్వం అంటే ప్రయోజనం. ఈ విషయం చాలామందికి తెలుసు. కార్తవీర్యో నామ రాజా బాహు సహస్రవాన్ అనే శ్లోకం కూడా చాలామందికి తెలుసు. karthaveeryarjuna mantram అనేది కూడా చాలామందికి తెలుసు. karthaveeryarjuna mantram అనేసరికి దానికి ఉపదేశము, దాని అనుష్ఠాన విధానము ఇవన్నీ ఉంటాయి. karthaveeryarjuna mantram చేసుకోండి, పోయిన సంపద ఏదో ఆ డబ్బు ఏదో తిరిగి వస్తుంది అంటే కార్తవీర్యో నామ రాజా అని ఆ శ్లోకం చదివేస్తున్నారు. karthaveeryarjuna mantram వేరు, ఇది సూత్రం. వెయ్యి చేతులు కలిగిన కార్తవీర్యార్జునుణ్ణి స్మరించడం వల్ల పోగొట్టుకున్న దొంగిలింపబడిన సొమ్ము మీకు తిరిగి వస్తుంది అన్న సూత్రం అది. మరి ఇంకా మంత్రం, మంత్రం అనేసరికి దాని విధానాలన్నీ వేరని చెప్పాను కదా, దాని నియమాలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. ఇవేమీ మేము పాటించలేము. అప్పుడు ఏం చేయాలి అంటే karthaveeryarjuna ద్వాదశనామ స్తోత్రం, కార్తవీర్యార్జునుడికి సంబంధించిన పన్నెండు నామాలతో ఉన్న స్తోత్రం. ఆ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల నిత్యము, విధానం తర్వాత చెప్దాం, ఆ స్తోత్ర పారాయణం వలన మీ ద్రవ్యం భద్రంగా ఉంటుంది, అది నష్టపోరు. నష్టపోయిన ద్రవ్యం తిరిగి వస్తుంది అని పురాణవచనం. మనకి పురాణాలన్నీ వ్యాసకృతములని తెలుసు. వేదవ్యాస భగవానుడి నుంచి వచ్చిన వాంగ్మయం అదంతా. అందువల్ల ఈ స్తోత్రాన్ని అవలంబించండి, ఈ స్తోత్రాన్ని ఆశ్రయించండి, ఆ విధంగా ఈ ప్రయోజనాలను పొందండి. ఈ రెండు ప్రయోజనాలే కాకుండా ఇంకా అనేక ప్రయోజనాలు దానిలో ఉన్నాయి ఆ స్తోత్రంలో. వాటిని కూడా మీకు వివరిస్తాను. ముందుగా స్తోత్రం అందుకోండి.
కార్తవీర్య సహస్రాక్ష కృతవీర్యసుత బలీ సహస్రబాహు శత్రుఘ్న రక్తవాస ధనుర్ధర కార్తవీర్య సహస్రాక్ష కృతవీర్యసుత బలీ సహస్రబాహు శత్రుఘ్న రక్తవాసా ధనుర్ధర రక్తగంధో రక్తమాల్య రాజా స్మర్తురభీష్టదః ద్వాదశైతాని నామాని కార్తవీర్యస్య యస్మరేత్. రక్తగంధో రక్తమాల్యః రాజా స్మర్తురభీష్టదః ద్వాదశైతాని నామాని కార్తవీర్యస్య యస్మరేత్. అనష్టద్రవ్యత తస్య నష్టస్య పునరాగమః సంపదస్తస్య జాయంతే జనాస్తస్య వశో సదా. అనష్టద్రవ్యత తస్య నష్టస్య పునరాగమః సంపదస్తస్య జాయంతే జనాస్తస్య వశో సదా.
ఇది స్తోత్రం. ఏముంది? అనష్ట ద్రవ్యత, ద్రవ్య ద్రవ్యాన్ని నష్టపోరు, నష్టపోయిన దాన్ని పునరాగమన, తిరిగి వస్తుంది. ఇంతేకాకుండా సంపదలు జనిస్తాయి, వారికి సంపద పెరుగుతుంది. అంతేకాదు, మీ చుట్టుపక్కల వారందరూ కూడా మీకు వశీభూతులవుతారు. ఇలా అని తప్పుడు పనులకి దీన్ని ఉపయోగిస్తే ఆయనకి వెయ్యి బాహువులు ఉన్నాయి, వెయ్యి చేతులు ఉన్నాయి, ప్రతి చేతిలోనూ ఏదో ఒక ఆయుధం ఉంటుంది, వాటిని మీ మీదే ఉపయోగిస్తాడు. కనుక ధర్మబద్ధమైన కోరికలు ఆ విధంగా మీ చుట్టుపక్కల వాళ్ళందరూ మీ మాట వినేట్టుగా చేసుకోవడానికి ఈ స్తోత్రం ఉపకరిస్తుంది. దీనిని కూడా త్రిసంధ్యల యందు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, కనీసం ఉదయం సాయంత్రం, అది కూడా కుదరదు సాయంత్రం ఖచ్చితంగా దీన్ని పారాయణ చేయండి. ఇన్నిసార్లు అని ఎక్కడా లేదు, మీకు వీలైనన్ని సార్లు మీ శక్తి కొద్దీ మీ అవసరాన్ని బట్టి ఈ పారాయణ చేసి ఈ ప్రయోజనాలన్నీ పొందుతారని ఆశిస్తున్నాము. స్వస్తి.